మహాతలం మాయాదర్పణం 12వ భాగం. తన ఎదుట ప్రత్యక్షమైన చండికామాతకు సాష్టాంగ నమస్కారం చేశాడు విజయసేనుడు. వరం కోరుకోమన్న చండికకు నమస్కరిస్తూ భూలోకవాసులు మహాలోకవాసులు సత్సంబంధాలు ఏర్పరచుకుని అందరూ సుఖశాంతులతో జీవించాలని కోరుకున్నాడు. అది చూసి సంతోషించిన చండికామాత విజయసేనుడు ధర్మబద్ధంగా ఏది కోరుకున్నా జరిగేటట్టు అనుగ్రహించి మాయమైపోయింది. గుర్రానికి రెక్కలు వచ్చాక నీలికొండ ప్రాంతాలకు వెళ్ళింది. వర్ణమయూరిని తనతో పాటు తీసుకుని వచ్చింది విజయసేనుడి గుర్రం. రెండూ కలిసి గంధర్వుడి వద్దకు వచ్చాయి. ఇద్దరూ కలిసి విజయసేనుడి వద్దకు వెళ్ళండి అని గంధర్వుడు సూచించగానే వర్ణమయూరి గుర్రాన్ని అధిరోహించింది. గుర్రం తన రెక్కలతో ఆకాశంలోకి ఎగిరింది. ఆ రెండింటిని అలా ముచ్చటగా చూస్తుండిపోయాడు గంధర్వుడు. విజయసేనుడు మాంత్రికుడి గుహ నుండి బయటకు రాగానే తన కోసమే వేచి ఉన్న తన తల్లిదండ్రులైన ధీరసేనుడు, చంద్రవదన, ఇతర సపరివారం అందర్నీ చూసి తల్లిదండ్రులకు నమస్కరించాడు. మిగిలిన వారికి అభివాదం చేశాడు విజయసేనుడు. మరలా అందరి వద్ద సెలవు తీసుకుని మహాతలలోకానికి మాయాదర్పణం తీసుకెళ్లడానికి సిద్ధమయ్యాడు. అంతలో అక్కడ భూమిని చీల్చుకుంటూ మహాతలం నుండి స్వర్ణరథం బయటకొచ్చింది. అందరూ ఆ బంగారు రథాన్ని అబ్బురంగా చూస్తుండగానే అందరితో సెలవు తీసుకుని తొందరలోనే తిరిగి వస్తానని చెప్పి స్వర్ణరథాన్ని అధిరోహించాడు విజయసేనుడు. అందరూ మాణిక్యపురి రాజ్యానికి మరలి వెళ్లారు. రాజప్రసాదంలో మహారాజు, మహారాణి, ఇతరులు విజయసేనుడి రాక కోసం వేచి ఉన్నారు. అంతలో అక్కడికి గంధర్వుడు పంపిన విజయసేనుడి గుర్రం వర్ణమయూరితో సహా ఆకాశం నుండి కిందకు దిగింది. గుర్రానికున్న రెక్కలు చూసి అందరూ ఎంతగానో ఆశ్చర్యపోయారు. బంగారు వర్ణంతో మాత్రమే కాకుండా ఎన్నో రంగుల వర్ణాలతో నిండి ఉన్న నెమలిని చూసి అందరూ అబ్బురపడ్డారు. గుర్రం నేల మీద వాలగానే దానికున్న రెక్కలు మాయమైపోయాయి. గుర్రాన్ని, నెమలిని కొంతమంది సైనికులు రాజభవనంలోకి తీసుకెళ్లారు. మహాతలలోకంలో స్వర్ణరథం నుండి మాయాదర్పణంతో దిగుతున్న విజయసేనుడిని చూసి అందరూ ఎంతగానో సంతోషించారు. విజయసేనుడిని బంగారు తివాచి మీద నడిపిస్తూ లోనికి ఆహ్వానించారు. ఎన్నో వందల సంవత్సరాల తర్వాత తమ పూర్వీకులకు వరంగా లభించిన మాయాదర్పణాన్ని చూసి మౌర్యవీరుడు, మాయావల్లిక, స్వర్ణస్రవంతి ఎంతగానో ఆనందించారు. మాయాదర్పణాన్ని మౌర్యవీరుడికి అందజేశాడు విజయసేనుడు. మాయాదర్పణాన్ని ఎంతో అపురూపంగా అందుకున్నాడు మౌర్యవీరుడు.
మహాతలలోకం నుండి వెళ్ళిపోయి ఎక్కడో భూలోకంలో అంతుచిక్కని విధంగా మాయమైపోయిన మాయాదర్పణాన్ని వెతికి తీసుకొచ్చి మహాతలలోకంలో అందజేసినందుకు మౌర్యవీరుడు విజయసేనుడికి ఎంతగానో కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. అనంతరం విజయసేనుడితో తన కుమార్తె అయిన స్వర్ణస్రవంతిని వివాహమాడమని కోరారు మౌర్యసేనుడు మాయావల్లిక. తన తల్లిదండ్రుల అనుమతి లేకుండా తానేమీ చేయలేనని చెప్పిన విజయసేనుడిని ముచ్చటగా చూస్తూ వెంటనే తన మంత్రి తక్షుడిని విజయసేనుడి తల్లిదండ్రులను సగౌరవంగా తీసుకురమ్మని భూలోకానికి పంపించాడు మౌర్యవీరుడు. అనంతరం మాయాదర్పణాన్ని మహాతలలోకపు కానుకగా స్వీకరించమని విజయసేనుడిని కోరాడు మౌర్యవీరుడు. కానీ విజయసేనుడు అందుకు అంగీకరించలేదు. మాయాదర్పణం మహాతలలోక వాసులకు ఉపయోగపడేటట్టుగా ఉండాలని యోచించాడు. మాయాదర్పణాన్ని సరిపడా ఎత్తులో శూన్య ప్రదేశంలో నిలిపి ఉంచితే బాగుంటుందని సూచించాడు. ఆ సూచనను ఎంతగానో మెచ్చిన మౌర్యవీరుడు ఆ మాయాదర్పణాన్ని తనకున్న శక్తులతో శాశ్వతంగా శూన్యంలో నిలిచి ఉండేటట్టు, అంతేకాక అన్యులు ఎవరైనా అపహరించారని చూస్తే దర్పణం వారికి కనిపించకుండా మాయమయ్యేటట్టు ఏర్పాటు చేశాడు. మహాతలలోకవాసులందరూ ఆ మాయాదర్పణంలో తమను తాము చూసుకుంటూ విజయసేనుడిని అభినందిస్తూ ఉండిపోయారు. భూలోకంలో మాణిక్యపురి రాజ్యానికి వెళ్ళిన తక్షుడు మౌర్యవీరుడి ఆహ్వానాన్ని విషదపరిచాడు. ఆహ్వానాన్ని మన్నించిన రాజదంపతులు మహాతలలోకానికి బయలుదేరారు. మహాతలం చేరుకున్న వారు అక్కడున్న వింతలను విశేషాలను ఆశ్చర్యంగా చూస్తూ మౌర్యసేనుడి మందిరానికి బయలుదేరారు. అక్కడ ఒకరినొకరు పరిచయం చేసుకున్నాక మహారాణి చంద్రవదన తమ రాజ్యానికి కోడలుగా రాబోతున్న స్వర్ణస్రవంతిని చూసి ఎంతో అబ్బురపడింది, ఆనందించింది. విజయసేనుడు స్వర్ణస్రవంతి వివాహ వేడుకలు అట్టహాసంగా మహాతలలోకంలో ఆరంభమయ్యాయి. మాణిక్యపురి ప్రముఖులను, పురజనులను తీసుకురావడానికి ఒక పెద్ద రథాన్ని భూమి మీదకు పంపాడు మౌర్యసేనుడు. ఆ రథం మణులతో, మాణిక్యాలతో, రత్నాలతో ఎంతో అందంగా అలంకరించబడి ఉంది. నగిషీలు చెక్కిన ఆ బంగారు రథంలో ఎంతమంది ఆసీనులైనా ఇంకా నలుగురు ఆసీనులయ్యేంత ప్రదేశం మిగిలి ఉంటూ వచ్చింది. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. చివరగా ఆ రథంలో వర్ణమయూరి ఆసీనురాలైంది. అయినా ఇంకా నలుగురు ఆసీనులయ్యేంత ప్రదేశం మిగిలిపోయింది. రథం మహాతలానికి బయలుదేరింది. మహాతల లోకానికి వెళ్లే దారిలో వింతలను, విశేషాలను అందరూ వింతగా ఆశ్చర్యంగా చూస్తుండిపోయారు.
అట్టహాసంగా వేడుకలు ఆరంభమయ్యాయి. ఆ వేడుకలలో ఎక్కడ చూసినా స్వర్ణ తివాచీలు పరిచి ఉన్నాయి. మాణిక్యపురి పురజనులందరూ ఆ తివాచీల మీద ఆసీనులయ్యారు. అందరికీ స్వర్ణద్రావకం అందజేయబడింది. అది సేవించిన అందరికీ నూతన ఉత్సాహం కలిగినట్టు అర్థమైంది. బంగారు పందిరి కింద అన్నింటిలోనూ బంగారంతో చేసిన వస్తువులను, బంగారు రేకులతో తయారు చేసిన పదార్థాలను అందరూ స్వీకరించారు. స్వర్ణమండపం కింద ఒక్కటైన విజయసేనుడు స్వర్ణస్రవంతిని ఆశీర్వదించారు. పిమ్మట శూన్యంలో నిలిపిన మాయాదర్పణంలో తమను చూసుకున్న విజయసేనుడు, స్వర్ణస్రవంతి ఇద్దరూ కలిసి మాణిక్యపురి రాజ్యానికి బయలుదేరారు. మాణిక్యపురి రాజప్రసాదంలో తమ పూజామందిరంలో కొలువై ఉన్న హాటకేశ్వరుడి విగ్రహాన్ని చూసి అచ్చెరు పొందాడు విజయసేనుడు. తన తల్లిదండ్రులిద్దరూ హాటకేశ్వరుడి వరప్రభావం చేతనే నీవు జన్మించావని తెలిపారు. ఆ హాటకేశ్వరుడే మనలను ఒక్కటి చేశాడని స్వర్ణస్రవంతి విజయసేనుడితో పలికింది. అంతలో అక్కడికి వచ్చిన వర్ణమయూరిని చూసి ఎంతో ముచ్చటపడి తన చేతులతో ఎత్తుకుంది స్వర్ణస్రవంతి. అనంతరం అందరూ కలిసి భక్తి శ్రద్ధలతో హాటకేశ్వరుడికి భక్తిగా నమస్కరించారు. అనంతరం మాణిక్యపురి రాజ్యానికి మహారాజుగా పట్టాభిషేకం జరుపుకున్న విజయసేనుడు మహారాణి స్వర్ణస్రవంతితో కలిసి ప్రజారంజకంగా ఎంతో కాలం పరిపాలించాడు. మహాతలం మాయదర్పణం అయిపోయింది. త్వరలోనే మీ ముందుకు మరొక అద్భుత జానపద నవల మాయాద్వీపం రాబోతోంది. వింటూనే ఉండండి.